అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మహాపతివ్రతలలో ఒకరైన అహల్యామాత గురించి పూర్తి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అహల్య అంటే అర్థం వికారమైన రూపాన్ని హలం అంటారు. హలం నుంచి పుట్టిందే హల్యం. అహల్య అంటే అత్యంత సౌందర్యవతి అని అర్థం. బ్రహ్మ అహల్యను అత్యంత సౌందర్యవతిగా సృష్టించాడు. దేవతలందరూ ఆమెని పరిణయమాడాలనుకున్నారంటే ఆమె అందం ఎలాంటిదో వర్ణించవలసిన అవసరం లేదు. అంతటి అందగత్తె అహల్యాదేవి. అప్పుడు బ్రహ్మదేవుడు త్రిలోకాలను ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో ఆమెను వివాహం ఆడటానికి వారు అర్హులని ఒక ప్రకటన ప్రకటిస్తాడు. ఇంద్రుడు తన శక్తులన్నింటినీ ఉపయోగించి ముల్లోకాలను తిరిగి వచ్చి అహల్యను ఇచ్చి వివాహం జరిపించమని బ్రహ్మదేవుణ్ణి కోరతాడు. అప్పుడు నారదుడు వచ్చి గౌతమ ముని ఇంద్రుడి కంటే ముందుగా ముల్లోకాలను చుట్టి వచ్చాడని చెబుతాడు. అది ఎలా అని అడిగితే గౌతముడు తన దైనందిన పూజలో భాగంగా గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడని, ఒకరోజు అలా ప్రదక్షిణ చేస్తుండగా ఆవు లేగదూడకు జన్మనిచ్చిందని, శాస్త్రాల ప్రకారం శిశువును ప్రసవిస్తున్న ఆవు ముల్లోకాలతో సమానమని, అందుకే అతనికి ఆ ఫలితం దక్కిందని నారదుడు తెలియజేస్తాడు. కాబట్టి అహల్యను గౌతముడికే ఇచ్చి పెళ్లి చెయ్యమని నారదుడు బ్రహ్మదేవుడితో చెప్తాడు. అహల్యకు గౌతమ మునికి వివాహం జరిగిపోతుంది. ఉత్తమ స్త్రీలు తనకు మాత్రమే దక్కాలని నమ్మే ఇంద్రుడు అహల్యను అడవిలో నివసించే సన్యాసితో వివాహం జరిపించి పంపించేయటం, ఆమె కూడా ఇష్టపూర్వకంగా సన్యాసి అయిన గౌతముడిని పెళ్లి చేసుకోవటం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తాడు ఇంద్రుడు. అహల్య గౌతములది ఎంతో అన్యోన్యమైన దాంపత్యం. వీరిద్దరి దాంపత్యంలో వీరికి శతానందుడు అనే కొడుకు పుట్టాడు. తర్వాత కొంతకాలానికి గౌతమ మహర్షి తపోదీక్ష పూనాడు. ఆ తపస్సు ఎంత తీక్షణంగా ఉందంటే స్వర్గాన్ని సైతం కదిలించేలా ఉంది. గౌతముడి యొక్క తపస్సు వల్ల దేవేంద్రుడికి భయం కలిగింది. గౌతమ ముని తపస్సు వల్ల తన పదవి పోతుందేమోనని ఇంద్రుడు భయపడ్డాడు. దేవతల సహాయం అడిగాడు. అందరూ సరేనన్నారు. దేవతలకు మేలు చెయ్యబోతున్నాను అనే నెపంతో అహల్య దగ్గరకు మారువేషంతో వెళ్లేందుకు, ఆమెను అనుభవించేందుకు సిద్ధమయ్యాడు ఇంద్రుడు. ఇంద్రుడు దేవతలందరికీ చెప్పటం అయితే గౌతమ మహర్షి తపస్సును భగ్నం చేయడం కోసం అని చెప్పాడు. కానీ అతని యొక్క అసలు ఉద్దేశం అహల్యను దక్కించుకోవటం. సరే, దేవేంద్రుడు ఎటు అహల్యను దక్కించుకోవాలని ఒక ప్లాన్ ప్రిపేర్ చేసుకుని గౌతమ మహర్షి ఉండే దగ్గరకు వెళ్ళి ఆయన తపస్సు భగ్నం చేయాలనుకున్నాడు. కాబట్టి దేవేంద్రుడు కోడి రూపంలో గౌతముడి ఆశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. ఆ ఒక్కరోజు చంద్రుణ్ణి మబ్బుల వెనక దాగి ఉండమని చెప్పి ఇంద్రుడు ఒక కోడి రూపాన్ని ధరించి వచ్చాడు. కాబట్టి ఇంకా సూర్యోదయం కాకముందే ఇంద్రుడు ఒక కోడై కూస్తాడు. అప్పుడు గౌతముడు తెల్లవారిందే అనుకుని ఉలిక్కిపడి నిద్రలేచి బ్రహ్మ ముహూర్తం అని భ్రమించి సూర్యభగవానునికి ఆర్ఘ్యం ఇచ్చేందుకు నదికి వెళ్ళి స్నానమాచరించటానికి నిద్ర లేచి పవిత్ర జలం తీసుకురావాలి అని నదికి బయలుదేరి వెళతాడు గౌతముడు. కారు చీకటిగా ఉంది, ఎక్కడా వెలుతురు జాడే లేదే అనుకుంటూ అప్పుడే తెల్లవారిపోయిందా, కోడి కూచిందే అనుకుంటూనే బయలుదేరతాడు గౌతముడు. ఎప్పుడైతే గౌతముడు నదికి స్నానానికి వెళ్ళాడో సూర్యభగవానుడికి ఆర్ఘ్యాలిచ్చి పవిత్ర జలం తీసుకొచ్చేలోపు ఎటు సమయం పడుతుంది అనే దాంతో దుర్బుద్ధితో నీచమైన ఆలోచనతో కోడి రూపంలో ఉన్న ఇంద్రుడు గౌతముడి రూపంలోకి మారి అహల్యతో తన కోరికని తీర్చుకోవాలనుకుంటాడు. గౌతముడి రూపంలో ఉన్న ఇంద్రుడు లోపలికి వెళ్ళి అహల్యని కలిశాడు. అయితే అహల్యకి దివ్య దృష్టి ఉంటుందని, వచ్చింది ఇంద్రుడు అని తెలిసి తనకి అన్నీ తెలుసుకున్న తరువాతనే దేవుళ్లకు రాజు కాబట్టి అతనికి లొంగిపోతుంది అహల్య అనేమో కొన్ని పురాణాల్లో ఉంది. అయితే మరికొన్న చోట్ల మాత్రం నిజంగా వచ్చింది తన భర్త గౌతముడే అనుకునే అహల్య ఇంద్రుడితో శృంగారంలో పాల్గొంది అని ఉంది. నదికి స్నానానికని బయలుదేరిన గౌతమ మహర్షికి కొంత దూరం వెళ్ళిన తరువాత ఏదో అనుమానంగా సందేహంగా అనిపిస్తుంది, ఏదో తేడాగా ఉన్నట్లు అనిపిస్తుంది. కోడి కూసినప్పటికీ ఇంకా తెల్లవారలేదని అర్థం చేసుకుంటాడు గౌతముడు. కొద్ది దూరం పోయి తిరిగి వెనక్కి వస్తాడు. తీరా మహర్షి వచ్చేసరికి దేవేంద్రుడు గౌతముడి యొక్క రూపంలో అహల్య దగ్గర రమిస్తూ కనిపిస్తాడు. ఇంద్రుడు ఇంత నీచానికి ఒడికట్టాడా, తన వేషం వేసుకుని తన భార్యను లోబరుచుకోదలిచాడా అని గౌతమ మహర్షికి పట్టలేనంత కోపం వస్తుందా క్షణం. కన్ను మిన్ను కానక వచ్చింది భర్త అవునో కాదో అనేది తెలుసుకోకుండా ఇంద్రుడితో శృంగారంలో పాల్గొన్న అహల్యను ఇంద్రుడిని, అందుకు సహకరించిన చంద్రుడిని గౌతముడు శపిస్తాడు. దేవేంద్రుడు భయంతో అవమానంతో కుంగిపోతూ అమరలోకానికి పరుగు తీశాడు. సహాయం చేసినందుకు చంద్రుణ్ణి ఒళ్ళంతా మచ్చలు పడతాయని గౌతముడు శపిస్తాడు. ఏ అందం వల్ల అహల్యకు ఈ పరిస్థితి వచ్చిందో ఆ అందం ఇక మీదట ఆమెకు ఉండదని, అహల్యని రాయిగా మారతావని, పాషాణం అయిపోమ్మని శపిస్తాడు. వీటన్నిటికీ కారణమైన ఇంద్రుణ్ణి చూసి కోపంతో ఇకపై నీ పురుషాంగం ఉండదని, దేనికోసం అయితే ఈ దారుణానికి పాల్పడ్డావో అది నీ ఒంటి నిండా నువ్వు కలిగి ఉంటావని శపిస్తాడు. ఇంద్రుడు ఆశపడ్డది ఒక స్త్రీ యొక్క యోని కోసమే కాబట్టి అతని ఒంటి నిండా 1000 యోని రూపాలు వస్తాయి. ఈ విషయం ప్రపంచమంతా తెలియటం వల్ల ఇంద్రుడు సిగ్గుతో అవమానంతో బయట తిరగలేక ఒక గుహలో దొంగలా దాగి ఉంటాడు. ఇంద్రుడు తన బాధ్యతలు నిర్వర్తించకపోవటంతో ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది. ఈ విషయాన్ని గ్రహించిన బ్రహ్మదేవుడు ఆ పరమశివునికి తపస్సు చేస్తాడు. ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షం కాగానే ఈ సమస్యకు పరిష్కారం చూపమని బ్రహ్మదేవుడు ఈశ్వరుణ్ణి కోరుకుంటాడు. శివుడు ఆ 1000 యోనులను 1000 కన్నులుగా మారుస్తాడు. మునీశ్వరుడు ఇచ్చిన శాపం ఇంద్రుడు చేసిన తప్పు వల్లే జరిగింది కాబట్టి ఆ శాపాన్ని ఆయన కూడా తీసివేయలేదు. అందుకే ఇంద్రుడి ఒంటి నిండా 1000 కన్నులు ఉంటాయి. ఇంద్రుడికి శరీరం అంతా కళ్ళుంటాయి. అందుకే ఎవరైనా తదేకంగా చూస్తుంటే ఈ మనిషికి ఒళ్ళంతా కళ్ళే అంటారు మన పెద్దవాళ్ళు. దీనికి అసలు అర్థం తనది కాని దాన్ని ఆక్రమించుకోవాలనే అత్యాశతో, దుర్బుద్ధితో, నీచమైన కామబుద్ధితో అలా చూస్తున్నారు అన్న మాటకి అర్థం అదే. అహల్య తప్పు ఏమీ లేదని గౌతమ మహర్షి తర్వాత అనుకుంటాడు. ఇంద్రుడి పక్కన కనిపించటంతో గౌతమ మునికి ఆగ్రహం ఆగక క్షణికావేశంలో ఆమెను కూడా నిందించాడు. భార్యని రాయిగా మారిపో అని శపించాడు. దివ్య దృష్టితో చూస్తే అహల్య తప్పు లేదని గౌతముడికి అర్థమవుతుంది. వచ్చింది తన భర్త గౌతముడే అనుకుని అహల్య రమించింది తప్ప అహల్య తను మనఃపూర్వకంగా బుద్ధిపూర్వకంగా ఇంద్రుడితో శారీరకంగా కలవాలనే కోరికతో, వాంఛతో, ఇచ్ఛతో కలవలేదని గౌతమ మునికి అర్థమవుతుంది. తన శాపంలో కూడా న్యాయం ఉంది కాబట్టే పరమేశ్వరుడు ఇంద్రుణ్ణి సైతం పూర్తిగా శాప విమోచనం చేయకుండా ఆ శాపాన్ని మార్చాడే తప్ప శాప విమోచనం కలిగించలేదు అనేది కూడా అతనికి అర్థమవుతుంది. రాముడి పాదం తాకినప్పుడు రాయి నుంచి నువ్వు పూర్తి స్త్రీగా మారతావు అని అహల్యకు గౌతమ మహర్షి శాప విమోచనాన్ని ప్రసాదించాడు. అహల్య ఎంతో సాత్వికురాలు. ఇంద్రుడు తన భర్త రూపంలో వచ్చి సరసాలు ఆడినప్పుడు భర్తే అనుకుని మురిసిపోయింది తప్ప ఆమెకు పరపురుష వ్యామోహం అనేది కలలో కూడా లేదని కొన్ని పురాణాల్లో ఉంది. అహల్య అమాయకురాలని, అహల్యకి ఇంద్రుడి మీద కామవాంఛ లేదని, తన భర్త తప్ప వేరే మగవాళ్ళని ఏ రోజు తప్పుడు దృష్టితో చూసిన మనిషి కాదని కూడా పురాణాల్లో ఉంది. తన భర్త తొందరపాటుతో శాపం పెట్టినా అహల్య కోపగించుకోలేదని, తిరిగి శపించలేదని, ఆవిడ ఆ శాపాన్ని స్వీకరించిందని, ఆ క్షణంలో ఎవరైనా తన భర్తలాగే ప్రతిస్పందిస్తారు అని సరిపెట్టుకుంది. ఎంత తప్పు చేసినా ఇంద్రుణ్ణి మాట వరుసకైనా అహల్య దూషించి శపించలేదు. తన భర్త ఆయన చూసిందే నిజమనుకుని నమ్మి ఆవిడ్ని శపించిన క్షణం కూడా ఆ శాపాన్ని స్వీకరించిందే తప్ప గౌతమ మహర్షిని ఆవిడ దూషించను లేదు, తిరిగి నిందించను లేదు. గౌతముడు చెప్పినట్లుగానే త్రేతాయుగంలో శ్రీరాముడు తన గురువైన విశ్వామిత్రుడు లక్ష్మణుడితో కలిసి గౌతమ మహర్షి ఆశ్రమం గుండా సీతా స్వయంవరానికి వెళుతుంటారు. వీళ్ళ ముగ్గురు నిర్మానుష్యమైన కళావిహీనమైన ఆ ఆశ్రమాన్ని చూచి అది ఎందుకు అలా ఉంది అని రాముడు విశ్వామిత్రుణ్ణి ప్రశ్నిస్తే ఆయన వాడి వృత్తాంతాన్ని మొత్తం ఇలా జరిగిందని గౌతముడు అహల్య యొక్క కథని శ్రీరాముడికి లక్ష్మణుడికి వివరిస్తాడు. రాముడు వేంచేయటంతో అక్కడితో అహల్యకు శాప విమోచనం కలిగిందని వివరిస్తారు. వాల్మీకి రామాయణంలో అహల్య శిలగా ఉండటం, రాముడు శిలను కాలితో స్పర్శించటం అనేది లేదు. ఇక్కడ శిల అంటే కదలకుండా తీవ్రమైనటువంటి తపోనిష్టలో ఎప్పుడైతే భర్త తనని శపించాడో ఆ క్షణం నుంచే తను కూడా భర్తని కాకుండా మరొక పురుషుడితో సంగమించినటువంటి ఒక ఆడది తనని పరాయి పురుషుడు తాకాడు కాబట్టి ఆవిడ తీవ్ర తపస్సులోకి వెళ్ళి తనని తాను పశ్చాత్తాపం పొంది తనని తాను శుద్ధీకరించుకునే స్థితిలో ఒక స్త్రీ అలా ఉండిపోవటాన్ని ఉత్పత్తి అనుకోవచ్చు. అలా ఉండటం వల్ల ఒక స్త్రీ పైన చాలా సంవత్సరాల పాటు కదలకుండా కూర్చోవటం వల్ల దుమ్ము, ధూళి, గాలి, వర్షం ఇవన్నీ చేరుకోవటం వల్ల ఆ స్త్రీ చుట్టూ మట్టి ఏర్పడి దూరం నుంచి చూసే వాళ్ళకి అది ఒక శిలలా రాయిలా కనిపిస్తుందని, అన్నాహారాలు మానేసి ఒక మనిషి అలా కూర్చుని తపస్సు చేస్తూ కదలిక లేకుండా ఉండటాన్ని కూడా శిలగా మారటమే అంటారని ఉంది. ఇక్కడ శిల అనునది కదలకుండా తీవ్ర తపోనిష్టలో ఉండుటకు వ్యుత్పత్తి అని మనం అనుకోవచ్చు. పరాగము కప్పబడి ఆ ప్రాంతమంతయు అహల్య అదృశ్య రూపంలో అహల్య ఉంది. శ్రీరాముని పాదస్పర్శ అనినా ఇక్కడ గౌతముడి ఆశ్రమంలో రాముడి పాదం మోపటం అని మనం భావించాలి. అంటే కేవలం శ్రీరాముడి ఉనికి మాత్రం చేత, అంటే శ్రీరాముడి గౌతముడి ఆశ్రమంలో పాదం మోపినంతనే గౌతముని ఆశ్రమమునందున్న గౌతముడి భార్య అహల్యకు పవిత్రమైనటువంటి పవిత్ర పురుషుడైన శ్రీరాముడి పాద స్పర్శతో ఆ ఒక్క స్థలమంతా కూడా పవిత్రంగా మారి అహల్యకు శాప విమోచనం కలిగింది. గౌతముడు తిరిగి వచ్చి తన భార్య తప్పుని క్షమించి తను శపించినందుకు తన భార్యని దగ్గరికి తీసుకుని గౌతముడు ఆమెను భార్యగా స్వీకరించాడు. గౌతముడు కూడా వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యి సీతా స్వయంవరంలో జయం కలగాలని శ్రీరాముణ్ణి దీవిస్తాడు. ఇక్కడితో అహల్య వృత్తాంతం పూర్తి. వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏదైనా వీడియోలు కావాలన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా వాటి గురించి కూడా వివరాలు సేకరించి వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you so much.